హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ప్రసాదం చేసుకుందాం. ఏకాదశికి ప్రసాదం చేసుకుంటారు, సత్యనారాయణ వ్రతానికి చేసుకుంటారు. గోధుమ నూకతో, కొందరు పెద్ద నూకతో చేసుకుంటారు, కొందరు చిన్న నూకతో చేసుకుంటారు. దీనికి కొలతలు చూద్దాం. ఒక గ్లాసు గోధుమ నూక అయితే ఒక గ్లాసున్నర పంచదార, పాలు నాలుగు వంతులు, నాలుగు గ్లాసులు, జీడిపప్పు, కిస్మిస్లు, నెయ్యి మనకి సరిపోయినంత వేసుకోండి. ముందుగా గిన్నె పెట్టుకొని కొద్ది నెయ్యి వేసి జీడిపప్పుని కిస్మిస్లు దోరగా వేగించుకోవాలి. అదే నేతిలో ఇంకొద్ది నెయ్యి వేసి గోధుమ నూక కూడా వేసుకొని బాగా ఎర్రగా వేగించుకోవాలి. ఇది అందరూ సులువుగా చేసుకునే ప్రసాదం, తెలియని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎలాగో చెప్తాను రండి. నూక ఏగేటప్పుడే కొద్దిగా ఎక్కువ నెయ్యి వేసుకున్నారంటే నూక బాగా ఏగుతుంది. సిమ్లో పెట్టి వేగించుకోండి. నూక ఎర్రగా ఏగిందంటే, ఎందుకంటే పాలు వేసేటప్పటికి మళ్ళీ తెల్లగా వచ్చేస్తుంది. అదే నీళ్ళు వేసామనుకోండి ఆ ఎరుపు ఉంటుంది. కొందరు పాలు తగ్గించి నీళ్ళు ఎక్కువ వేస్తారు. కొద్దిగా చేసుకుంటున్నాం కాబట్టి నూక ఏగాక పంచదార వేసేయండి, మీకు ఉండ కట్టదు. ఎందుకంటే కొత్తగా చేసుకునే వాళ్ళకి పాలు వేసామంటే ఉండ కట్టేస్తుంది, కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే పాలు వేసేటప్పుడు ఉండ కట్టదు, అందుకు పంచదార వేసి ఒకసారి అటు ఇటు కలిపాక పాలు వేసుకోవాలి. మన సత్యనారాయణ వ్రతానికైతే ముందు పాలు వేసి ఉడకనిచ్చి దగ్గరికి అయ్యాక పంచదార వేస్తాం. ఈ కొద్ది కొద్దిగా చేసుకునేటప్పుడు ఇలా చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొద్ది దగ్గర పడిన తర్వాత వేగించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసుకొని ఉడకనివ్వాలి. అలా దగ్గరికి అయిన తర్వాత నెయ్యి పైన వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి మాత్రం మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. బాగా దగ్గర పడ్డాక దించేసుకోవడమే. గోధుమ నూక ప్రసాదం రెడీ.